హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు నేను ఎగ్ ఫ్రై తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇవి 3 ఎగ్స్, 2 ఉల్లిపాయలు పెద్దవి. ఈ గుడ్లని పగలగొట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. కొంచెం ఈ ఎగ్లో ఇట్లా బాగా గిలకొట్టుకొని 3 గుడ్లు, పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. బాండీలో కొంచెము ఆయిల్ పోసాను. తర్వాత బాండీ వేడెక్కిన తర్వాత ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని తర్వాత ఉల్లిపాయలను వాడ్చుకుందాం. ఇలా వేసుకుంటే పొడి పొడిగా ఇలా వస్తుంది అన్నమాట. ఒక చిట్టి బాండీలో ఆయిల్ పోసుకుందాం. స్టవ్ హైలో పెట్టుదాము. ఇప్పుడు కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు, ఒక స్పూను సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు వేద్దాం. ఉల్లిపాయలని బాగా మగ్గించుకుందాం ఆయిల్లో. చాలా సింపుల్ రెసిపీ, బ్యాచిలర్ కూడా చేసుకోవచ్చు. ఎగ్ ఫ్రై అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంది. ఉల్లిపాయని మగ్గించుకుందాం. ఉల్లిపాయ మగ్గింది, చక్కగా ఆయిల్ వదిలేసింది. చూడు, ఉల్లిపాయ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఎగ్ మనం పక్కన పెట్టుకున్నాం కదా, వేయించుకొని దీన్ని వేసుకుందాం.
ఎగ్గు ఇలా సపరేట్గా కొట్టిపోయటం వల్ల ఇలా పొడి పొడిగా ఇట్లా సపరేట్గా బాగా కానొస్తుంది అన్నమాట. ఒక్క నిమిషం వేగనిచ్చి కారం చల్లేద్దాం. కూరల కారము, ఇది కొబ్బరి కారం అవసరం లేదు, కూరల కారం చల్లుకుంటే సరిపోతుంది. పొడి పొడిలాడుతుంటే బాగా కానొస్తుంది చూడు. ఎగ్స్ సపరేట్ కొట్టిపోయటం వల్ల కూరల కారము ఒక్క స్పూన్ వేసేస్తాం. తింటే సింపుల్ అయిపోతుంది. Very simple egg fry. చక్కగా బ్యాచిలర్ పిల్లలు కానీ ఎవరైనా చేసేసుకోవచ్చు. కారం వేసినాక ఒక్క నిమిషం ఉంచేసి దించేద్దాం. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేద్దాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో ఎగ్ ఫ్రై. రుచి చూసి చెప్తాను. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.